tollywood ఇండస్ట్రీలో కత్తిలా దూసుకుపోతున్న హీరోలో ఒకరు Ram charan. అటు ప్రొడ్యూసర్గా ఇటు హీరోగా చాలా చక్కగా సినిమాలు చేసుకుంటూ తన స్టైల్లో డిఫరెంట్ వర్షన్స్ లో అందరి అభిమానాన్ని చూరగొంటున్నాడు. అయితే Ram charan ఆ స్థానం కోసం చాలా కష్టపడ్డాడు. సినిమాలోకి రాకముందు యాక్టింగ్, డాన్సింగ్, ఫైట్స్ విషయంలో ప్రత్యేక శిక్షణ తీసుకున్నాడు. అలా శిక్షణలో ఉన్న సమయంలో తీసిన వీడియో ఒకటి ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఈ వీడియో చరణ్ ముంబైలోని యాక్టింగ్ ఇన్స్టిట్యూట్ లో ఉండగా తీసిందని తెలుస్తోంది. అప్పుడు tollywood లో స్టార్ హీరోయిన్ గా ఉన్న శ్రియ ఇన్స్టిట్యూట్ ను విజిట్ చేసిన సమయంలో చరణ్ ఆమెతో కలిసి ఒక సీన్ లో నటించాడు. దాదాపు 10 ఏళ్ల క్రితం తీసిన ఈ వీడియోలో చరణ్ డిఫరెంట్ లుక్ తో కనిపిస్తున్నాడు. కాస్త కంగారుగా పొడి పొడిగా మాట్లాడుతున్నాడు. శ్రియ మాత్రం తనదైన ఎక్స్ప్రెషన్స్ తో అదరగొట్టింది. చిరంజీవి, పవన్ కళ్యాణ్ల సరసన నటించిన శ్రియతో చరణ్ సినిమాలోకి రాకముందే రొమాంటిక్ సీన్ లో నటించేశాడు. ఏది ఏమైనా ఇప్పుడు స్టార్డమ్ లో ఉన్న Ram charan ని ఈ లుక్ లో చూస్తే అభిమానులందరూ కాస్త నవ్వుకుని, కాస్త సంబరపడి, కాస్త సంతోషపడతారు. ఇక శ్రియ అప్పటికీ ఇప్పటికీ ఇలానే ఉండటం ఆమె సీక్రెట్ ఏంటో మరి. నిజంగా ఇప్పుడు కంపేర్ చేసుకుంటే అప్పట్లో ఉన్న హీరోయిన్స్ ఇప్పుడు ఈ కాలంలో ఉన్న హీరోయిన్స్ కి చాలా డిఫరెన్స్ ఉంది. ఇప్పుడు హీరోయిన్స్ కేవలం ఒక 1 ఇయర్, 2 ఇయర్స్ లేదా 3 ఇయర్స్ మాక్సిమం ఉండి కనుమరుగైపోతున్నారు. కానీ ఆ కోవలోకి చెందదు మన శ్రియ. శ్రియ కూడా ఎన్నో ఏళ్ల నుంచి tollywood లో తన స్థానాన్ని సుస్థిరపరచుకుంది. వెల్, చాలా ఓల్డ్ గా ఉన్న ఈ వీడియోని చూసి అభిమానులు చాలా సందడి చేసుకుంటున్నారు, కాస్త సంబరపడిపోతున్నారు.
Latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.